రెవెన్యూ కదా సార్, సపరేట్ ల్యాండ్. రెవెన్యూ అనేది పెండింగ్ ఉంది సార్. అదే సార్, వెంకటమ్మ పెన్షన్ ఉంది సార్. వాళ్ళు పంచాయత్ సెక్రటరీ వాళ్ళు వెయిటింగ్
మీరంతా ఉండండి, వీళ్ళంతా లీడర్స్ అందరూ వచ్చేసి కాసేపు మాట్లాడండి నన్ను. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం. రామ్మా, తీసేమా, రామ్మా తల్లి, రామ్మా. రా. ఇవన్నీ ఎందుకు? ఇంకేంటా, బాగున్నారా?
బాగున్నాం సార్.
బాగున్నాం సార్.
ఏంటమ్మా, నువ్వేం చేస్తావమ్మా?
సార్, చదువు అయిపోయింది సార్, ఇంట్లోనే ఉంటాను.
చదువు అయిపోయింది. ఏం చదివామ్మా నువ్వు?
Inter sir.
Intermediate చేస్తావు నువ్వు?
లేదు సార్, నేను 10thగా మానేశాను సార్.
పాప ఏం కావాలి నీకు?
Wife sir, మా అమ్మ సార్.
wife.
నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
నువ్వు చల్లగా ఉండాలి సార్. తినేకి రోడ్లు వేయించినావు, అన్ని రకాల్లో మాకు సహాయం చేసినావు సార్. నువ్వు చల్లగా ఉండాలి.
Thank you తల్లి, thank you. ఇప్పుడు
పెన్షన్.
పింఛను.
నోట్ ఎక్కడ ఉంది? మీరంతా నాకు వదిలేయండి, మీరు కరెక్ట్గా చెప్పిన పని చేయండి. ఏంటమ్మా వెంకటమ్మ గారు?
అవును సార్.
నీ పేరు వెంకటేశయ్య?
అవును సార్, వెంకటేష్.
నీ పేరు అర్చనమ్మ? మురుగేష్ ఎవరు?
పెద్ద
పెద్ద కొడుకు బెంగళూరులో
పెద్ద
కొడుకు సార్,
ఉన్నాడు
కొడుకు సార్.
ఎక్కడ బెంగళూరులో ఉంటాడమ్మా?
బెంగళూరు సార్.
గోవిందమ్మ ఆయన వైఫ్ అమ్మ, ఆవిడ కూడా బెంగళూరులో ఉంటుందా?
అవును సార్. వాళ్ళు అక్కడ వాళ్ళ పిల్లోళ్ళు వాళ్ళంతా ఇక్కడ ఉంటారు సార్.
వాళ్ళకు ఉంటారు, వీళ్ళిద్దరూ ఇక్కడ ఉన్నారనమాట. వెలుగు గ్రూప్లో డబ్బులు తీసుకున్నావు నువ్వు?
తీసుకున్నాను సార్.
అదే.
తీసుకొని దాన్ని అడిగే కొందుకే వాళ్ళు ఫ్యామిలీ అక్కడ పక్క వెళ్ళిపోయి, ఇంక వీని పక్క నేను తిరుక్కొని ఈ పక్క ఉండిపోయినాను సార్.
ఇప్పుడు ఇంటికి బాత్రూమ్ కూడా లేదా?
లేదు సార్.
లేదు సార్.
ఎన్టీఆర్ హౌస్లో మనం ఇచ్చినాం సార్ ఆల్రెడీ, వీళ్ళు కట్టుకున్నారు.
గ్యాస్ కూడా ఇవ్వలేదా? నేను కూడా లేదా ఇచ్చారా? లేదా మీకు గ్యాస్ లేదా?
లేదు, అదే
మీకు ఉందా గ్యాస్?
గ్యాస్ ఉంది సార్.
ఉందా?
అప్పుడు కార్డుకు ఒకటి వచ్చినప్పుడే తీసుకున్నాను.
అప్పుడు తీసుకున్నావమ్మా గ్యాస్ తీసుకున్నావు, బాత్రూమ్ లేదు.
చేస్తాను.
బాత్రూమ్ కట్టుకుంటారా ఇప్పుడు ఇస్తే?
ఇల్లు
ఆల్రెడీ ప్రపోజల్ ఉంది
రెండు కట్టుకుంటాను.
ఇప్పుడు నీకు అందుకే భర్త చనిపోయి 18 ఏళ్ళు అయినా?
అవును సార్, 23లో సార్.
అవును సార్.
23 చనిపోయాడు.
అవును సార్, డిసెంబర్.
ఇప్పుడు అందుకే వీళ్ళు ఇవ్వలేదు, అందుకే మీకు ఇప్పుడు పెన్షన్ ఇచ్చాను. ఈరోజు వచ్చింది, ఈరోజు వచ్చింది.
ఇప్పుడు వచ్చింది సార్, నువ్వు వచ్చినావు మా.
అదేమ్మా, అందుకని అందరికి ఇచ్చాను, ఆ పని అయింది.
సార్.
ఓకే, మీకు ఏం చేస్తే నువ్వు బాగుపడతావు? మీ
సార్ నాకు ఆర్టీసీ డ్రైవింగ్లో డ్రైవింగ్ ఇప్పిస్తే చేసుకుంటాను సార్. మాకు డ్రైవింగ్
అంటే ఉద్యోగాలు లేకపోతే అక్కడ
ఉద్యోగాలు లేకపోతే ఆటో అన్నా చేసుకున్నాను, ఏదో
ఆటో ఇప్పిస్తే చేసుకుంటావా?
చేసుకుంటాను సార్.
ఉందా డిమాండ్?
ఆటో లేదు సార్,
కాదు, ఆటో నేను ఇప్పిస్తాను, ఇప్పిస్తే చేసుకోగలుగుతావా?
చేసుకోవాలి.
నువ్వేంటమ్మా, నువ్వేం చేయలేవా?
సార్
చదువుకున్నావు కదా ఇంటర్మీడియట్.
చేస్తాను సార్, ఏదైనా జాబ్ ఇస్తే.
జాబ్ అంటే ఎక్కడ వస్తాయమ్మా? జాబులు కాదు, ఏం చేయగలుగుతావు?
చిన్న
చదువుకోవాలి కదా బాగా నువ్వు. ఉద్యోగాలంటే ఎక్కడి నుంచి ఇస్తారు?
నువ్వు ఏం పని చేస్తావు అనేసి అడుగుతాను
ఏం పని చేసి 10 రూపాయలు సంపాదించుకుంటారు మీరు?
మనం చెప్తున్నాం సార్, టైలరింగ్కి రమ్మని చెప్తున్నాం, ట్రైనింగ్కి రమ్మంటున్నాము. వీళ్ళు ఎవరు కూడా పెద్దగా రావట్లేదు సార్.
బెంగళూరులో ఉన్నారు సార్.
బెంగళూరు ఉన్నారు కాబట్టి కొద్దిగా రెస్పాన్స్ కాలేదు.
రావట్లేదు.
బెంగళూరు ఉన్నారు
బెంగళూరులో ఉన్నారు సార్.
సార్.
కాబట్టి
నేను బెంగళూరులో ఉంటాను సార్, డ్రైవింగ్
ప్రోగ్రామ్ కోసం అటెండ్ అయినారు సార్.
ప్రోగ్రామ్ కోసం
సార్ నాది. అందువల్ల ఇంకా వాళ్ళు మా వైఫ్ మా
ఆడ కూడా వచ్చేస్తారు, ఆడ కూడా.
నా అక్కడ తోడుకొని పోతాను సార్ నేను బెంగళూరు.
అదే అందుకని ఇప్పుడు నువ్వు ఇక్కడ ఆటో ఇస్తూ ఉంటావా?
ఉంటాను సార్.
చేసుకుంటావా? అక్కడ ఏం సంపాదిస్తావు నువ్వు
చేసుకో సార్. అక్కడ 500 సార్.
రోజుకి?
అవును సార్.
ఆడ ఖర్చులు
ఖర్చులు మనకి చేసేదాన్ని బట్టి ఉంటుంది సార్.
ఎంత ఖర్చు అవుతుంది?
ఒక వారానికి 2000 3000 వీక్లీ.
ఇంటి బాడుగ అవన్నీ
సెట్ చేసుకుంటారు.
ఇంటి బాడిగ షెడ్ వేసి అవును సార్.
షెడ్ వేసుకుంటారు బయట,
లేఅవుట్లో వాళ్ళు పని ఉంటుంది కదా సార్, షెడ్ వేసుకొని ఉండడం.
అక్కడ వేసుకుంటారు.
అందుకనేసి ఇక్కడ నాకు లైసెన్స్ అంతా ఉన్నది సార్.
కాదు, ఇప్పుడు 1 ఎకరా భూమి ఉంది మీకు, అంతేనమ్మా?
అవును సార్, అవును సార్.
అంతే సార్.
అవును సార్.
ఇప్పుడు ఒక 4-5 ఆవులు పట్టుకుంటే నువ్వు సంపాదించే డబ్బులు ఇక్కడ సంపాదించలేరు. ఒక ఆటో పెట్టుకుంటే మీరు
సంపాదించుకుంటాం సార్, సంపాదించుకుంటాం సార్.
అది బెటర్ కదా, దాన్ని బట్టి ఇంకా అభివృద్ధి కావచ్చు కదా మీరు.
అవును సార్, చేసుకోవచ్చు, చేసుకోవచ్చు సార్, అభివృద్ధి కావచ్చు.
నేను మీకు ఒక 2-3 ఆవులు పట్టిస్తాం, అవి పట్టించుకొని ఒక ఆటో ఇప్పిస్తాను.
Okay sir,
ఈ రెండు చేసుకుని మీరు ఇక్కడే ఉండండి, నువ్వు చేసుకో.
okay sir,
ఆ అమ్మాయి కావాలంటే ఇంకా ఈ పని చేసుకోవచ్చు, నువ్వు ఇంకో పని చేసుకోవచ్చు.
okay sir, okay sir,
నేను అవన్నీ నువ్వు చెప్పి చేయమంటాను, చేసుకోవచ్చు.
okay sir.
పెన్షన్
ఉంచారా?
ఉన్నారు సార్, రెడీ.
రమ్మనండి.
అంజద్ Amjad.
Sir house కట్టుకునేదానికి ఏదన్నా కొంచెం
ఓకే, ఇప్పుడు రమ్మ, ఇటు రమ్మ తల్లి, అటు చూడమ్మా.
Thank you అమ్మా.
Thank you sir.
Okay అమ్మా. ఇప్పుడు ఇంటికి నీకు అప్పుడు డబ్బులు ఇవ్వలేదా?
అది
Sir foundation ఆగిపోయింది సార్. మనం బిల్ పే చేసినాం సార్ ఎన్టీఆర్ హౌసింగ్లో, వాళ్ళు కట్టుకోలేక ఆగిపోయింది సార్.
కాదు, ఇప్పుడు ఈ డబ్బులు తీసుకోలేదా?
బ్యాలెన్స్ ఉంది సార్, అట్లా 25,000 వచ్చింది సార్.
నీకు ఐడియా ఉందా? 25,000 వచ్చింది నీకు?
బ్యాలెన్స్ మా అన్న తీసుకున్నారు సార్.
వాళ్ళ బ్రదర్స్ అదే బెంగళూరు.
అదే మురుగేష్.
మురుగేష్ తీసుకున్నాడు.
అవును సార్.
ఇప్పుడు నీకు ఆ ఇంటికి డబ్బులు ఇస్తే కట్టుకుంటే దీన్ని కంప్లీట్ చేసుకుంటారా?
చేసుకుంటాను సార్.
ఓకే, నేను ఇప్పించేస్తాను అది.
Okay sir.
Okay, మంచిదమ్మా. Thank you. Okay అమ్మా, thank you అండి. Thank you.
Next house Chandraiah sir. Next house Chandraiah. వాళ్ళు కూడా సేమ్ ఇక్కడ ఉంటారు, బెంగళూరు డివైడ్ అయినారు
ఓకే అమ్మా, బాగున్నావా? Thank you తల్లి, ఉంటానమ్మా. Thank you. Okay sir,
sir. ఇది
సాయిరామ్కి ఇవ్వండి.
Sairam sir, sir new house
సరే,
Chandraiah.
నమస్కారం.
నమస్తే.
నమస్తే అమ్మా. రా ఇట్రా ఇట్రా బాబు, ఇట్రా అమ్మా. ఈ పక్కరండి, ఈ పక్కరా తల్లి,
సార్ దగ్గర
రామ్మా.
నమస్తే సార్.
Thank you అమ్మా. రండి.
అంతా మేడం వాళ్ళు బాగుండారా సార్?
బాగున్నారమ్మా, బాగున్నాడమ్మా.
అన్న బాగుండాడా?
ఇట్రా కూర్చోం. ఇట్రా, మీ అబ్బాయిని కూడా రమ్మా. రారా రామ్మా,
తట్టెత్తుకోండి.
కూర్చోండి. ఇప్పుడు మొత్తం కలిసి 5 మంది ఉంటారు ఇంట్లో.
అవును సార్.
నువ్వు, సరస్వతి గారి భార్య, అంతే కదా?
అవును సార్.
చంద్రయ్య ఇంటర్మీడియట్ చదువుతున్నాడు.
అవును.
నువ్వేనా ఇంటర్మీడియట్ చేస్తున్నావా?
సోమశేఖర్
మా తమ్ముడు సార్.
మీ తమ్ముడమ్మా, ఆయన ఎక్కుంటాడమ్మా?
అక్కడ చదువుకోకపోయినాడు సార్, ఇక్కడ వచ్చినాడు, పెట్టలేదు వాళ్ళు, పంపించినారు.
శ్రావణి
కూతురు సార్.
సార్ ఆమె కూతురు సార్.
నీ కూతురమ్మా?
అవును సార్.
సోమశేఖరు
తమ్ముడు.
మా బామ్మ
తమ్ముడు,
వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన ఇక్కడ లేరు, వీళ్ళు సాకుంటారు సార్.
ఆయన ఎక్కుంటాడు, మీ దగ్గర ఉంటాడా?
అవును సార్.
ఓకే. ఈ అమ్మాయి ఎక్కడ ఉంటుంది? మీరు ఎక్కడ ఉంటారమ్మా?
సార్ ఇక్కడే సార్.
ఇక్కడే సార్, డెలివరీ కోసం వచ్చాను.
డెలివరీ కోసం వచ్చాము. అదే దీంట్లో వెలుగు గ్రూప్లో అప్పు తీసుకు గ్యాస్ వచ్చింది, ఇల్లు ఉంది, బాత్రూమ్ కట్టుకోవాలి ఇంటికి?
సార్ ఉండా సార్, కట్టినాం సార్ ముందర.
కట్టినాం సార్.
కట్టావా?
కట్టినాం సార్, ముందర కట్టినాం
కట్టావు. ఇప్పుడు నువ్వు ఇక్కడ బాగుపడాలంటే ఏం చేసుకోవాలి?
సార్. ఏం చేసుకోండి కొంచెం
నువ్వు ఇంతవరకు ఎట్టా నువ్వు బెంగళూరులో ఉంటున్నావా?
సార్
అందులో సార్ అంత ఒక 14 లక్షలు అప్పు ఎవరైతే తీసుకున్నాం సార్, అగ్రిమెంట్ చేసుకునేసి
ఇంటికి తీసుకున్నాం సార్.
అది కొంచెం ప్రాబ్లం ఉండదు. జమీన్ ఒక సెంట్లేదు సార్. అంతేం మనం ఆ రోజు
నీ దయ ఏమో సార్.
అదేమ్మా, మనం కూడా ఎంత ఎట్లా చేయగలుగుతాం అనేది అందరికీ నేనంటే మామూలు గవర్నమెంట్లో ఏ పనులు చేయగలుగుతాను, కానీ అదే ఆలోచిస్తున్నా మీ సమస్యలు ఏమున్నాయి ఎట్లా
మన ఇంటికి వచ్చిన దానికి సంతోషం సార్.
అదేమ్మా
మీరు వచ్చిందే సార్ సార్ మాకు ఏం లేకపోతే మీరు వస్తే సార్ మాకు అంతే
అదే అది కాదు, మీరందరూ బాగుపడాలంటే ఏం చేయాలని ఆలోచిస్తున్నాను అది కూడా.
సార్. ఏం లేదు సార్, మాకు ఇచ్చే ఒక సెంటు భూమి లేదు. సీమలు పశువులు ఏమైనా ఇస్తే మేపుకొని ఒక సెంటు భూమి ఏమైనా ఉంటే కన్నా
దీన్ని కష్టం చేసి వడ్డీ కడుతున్నాం సార్, నగదు కట్టలేకపోతున్నాం.
వడ్డీ కట్టుకునే వస్తున్నాం సార్. మాత్రం కొంచెం
బెంగళూరులో కూలిపోతాం సార్. అబ్బాయిని హాస్టల్లో వేసేసి బెంగళూరు
ఇద్దరు కూలికి పోయి ముగ్గురే సార్ ఉండేది. అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు పెళ్ళి అయిపోయింది. మేము ముగ్గురు ఉంటాము.
ఇద్దరు కూతుర్లు,
తిరుపతిలో నారాయణలో చెప్తున్నాం.
నారాయణ చెప్పించావు.
అవును సార్.
ఇద్దరు కూతుర్లు, ఒక అబ్బాయి.
ఇద్దరు కూతుర్లు పెళ్లి చేసినాము.
అదే గవర్నమెంట్,
అదే దీన్ని కట్టలేకుండా పోతున్నాం సార్ వడ్డీ.
అదేమ్మా ఉన్నాయి సమస్యలు ఉన్నాయి, దాన్ని ఎట్లా చేయాలని నేను కూడా వర్కౌట్ చేసి చెప్తాను, మీకు గైడ్ చేస్తాను. ఇప్పుడు ఇంకా గవర్నమెంట్ ఏమైనా ఒక 2-3 ఆవులు పట్టిస్తే ఇక్కడ మీరు మెప్పుకోరు అది చేయగలుగుతారా?
జమీన్ ఆవులు పట్టిస్తే కానీ జమీన్ లేదు సార్, ఏం కానీ లేదు, ఒక సెంటు లేదు సార్.
జమీన్ లేదు. అప్పుడు ఊర్లో కమ్యూనిటీ ఫాడర్ డెవలప్మెంట్ చేస్తే, అంటే ఊర్లో డ్వాక్రా వాళ్ళకి చెప్పి ఒక 4-5 ఎకరాల లీజుకి తీసుకొని వాళ్ళు చేసి మీకు గడ్డిస్తే
చేస్తే చేస్తాం సార్, చేస్తే సార్,
చేస్తాం సార్.
అప్పుడు చేయొచ్చు కదా.
చేస్తాం సార్, చేస్తాం.
అంటే మళ్ళీ బెంగళూరుకి వెళ్ళిపోతున్నారు కదా మీరు?
లేదు సార్, బెంగళూరు ఇప్పుడు ఇక్కడ ఏం లేదు బెంగళూరుకి వెళ్ళిపోయేది.
అన్నయ్య వచ్చినాక మళ్ళీ ఎందుకు పోతాం సార్?
మీరు వచ్చినాక మేము పోయాలి సార్. ఆ రోజు అంటే దాంట్లో కష్టపడతాను. ఆ రోజు మట్టి ఫస్ట్ ఒకటి వేసినామంటే ఇళ్ళకి మేము మీరు వస్తే చాలని ఉంటుంది సార్ ఎన్ని రోజులు.
మాకు ధైర్యం, మా అన్నయ్య వస్తాడు మాకు.
అదేమ్మా అదేమ్మా అదేమ్మా, నేను ఒకసారి మాట్లాడి మీకు ఎడ్ చేయాలని వర్కౌట్ చేద్దాం.
సరే సార్. సరే ఓకే సార్.
నువ్వు బాగా చదువుకో. ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? ఇంటర్ ఏ సబ్జెక్టు? ఎంపీసీ.
సార్ అదేం చాలా కట్టలేకుండా పోతున్నాం సార్. కూలి చేస్తాము, వడ్డీలకే సరిపోతుంది, నగదు కట్టలేకపోతున్నాం సార్.
ఓకే, ఇది ఒకసారి రాసుకోండి మా వాళ్ళని చెప్పి ఆ అబ్బాయికి ఫీజు నేను రీఎంబర్స్మెంట్ చేస్తాను. ఇప్పుడు మన ప్రభుత్వం చేసిన పనులందరికీ చెప్తున్నాం, అందులో భాగంగా ఇక్కడికి వచ్చా నేను.
సరే సార్. సరే ఓకే సార్.
ఈరోజు మనం వచ్చినాక అన్నీ కూడా
బాగుండదు సార్ మాకు,
అన్ని పనులన్నీ చేస్తున్నాం.
మంచిగా చేస్తున్నారు సార్.
మంచిగా చేస్తున్నా బాగుండదు సార్ మాకు. ఇప్పుడు మీ గురించి మాకు డోపరీ లేదు భయం,
అప్పులైనా మాకు భయం లేదు సార్. మా అన్న వచ్చినాడు, మాకు భయం లేదని చెప్పుకుంటాం.
అదేనయ్యా,
మాకేం బట్టి టెన్షన్ లేదు సార్ మాకు.
అన్నీ కూడా ఇప్పుడు అంతా ఒకప్పుడు మనమే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చేసాం, డెవలప్మెంట్ కూడా నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోతున్నాం.
అవును సార్. సరే సార్.
అందరినీ నీళ్ళు కూడా వస్తున్నాయి.
సరే సార్.
ఈరోజే ఇక్కడ ఇండస్ట్రీస్ కూడా వస్తాయి.
సరే
ఈ బాగా చదువుకుంటే ఇక్కడే కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది.
సరే ఓకే.
అన్నీ వర్కౌట్ చేసి చేద్దాం.
సరే సార్.
ఇతన్ని మాత్రం నేను చదివిస్తాను.
చదివిస్తాను సార్. మీరు ఎవరు ఎంత ఏం ఆలోచన చేస్తాం
కాక
హాస్టల్లో వేసేసి పోతున్నాం సార్ మేము కూలి చేసే బెంగళూరుకి.
మేడం
అదేమ్మా, అతన్ని ఇమ్మీడియట్గా నేను పని చేస్తాను.
చదివిస్తాం సార్.
నేను చెప్పి నేను ట్రస్ట్ తరపున ఆయన చదివిస్తాను.
సరే సార్.
నేనే పంపిస్తాను డబ్బులు, అవన్నీ మాట్లాడతాను, నేను కోఆర్డినేట్ చేస్తాను.
సరే సరే సార్.
ఇది తీసుకోండి,
సార్ మీ దయ వల్ల అదేమో చూడు సార్,
చూద్దాం.
కట్టలేకుండా పోతున్నాం
ఓకే ఓకే అమ్మా, మాట్లాడదాం.
చాలు సార్. సరే చాలు.
thanks sir.
పర్లే పర్లే, సెలవులు అన్నీ వద్దుమా, ఎందుకు అవి?
లేదు సార్.
ಇಲ್ಲ సార్, ఒక ఫోటో
రా
లేదు సార్.
ఫోటో
ఇట్రామ్మా.
Yes sir, okay sir.
Okay అమ్మా, ఇరండి, ఇట్రండి, ఇట్రండి.
మా ముగ్గురిని ఒక ఫోటో సార్. ఏం కట్టించింది
Sir thanks sir.
Okay అమ్మా, ఓకే బాబు, ఓకే బాబు.
సార్ ధన్యవాదాలు.
మళ్ళీ మళ్ళీ వద్దు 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 వద్దమ్మా, వద్దమ్మా, వద్దా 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 వద్దమ్మా, వద్దమ్మా, పని
దేవుడు వచ్చినట్లు అయింది సార్ మా ఇంటికి.
మాకు. మీరు వస్తే మాకు చాలు సార్.
చేయకూడదమ్మా, చేయకూడదు, చేయకూడదు, చేయకూడదమ్మా, పని చేయకూడదమ్మా, చేయకూడదు అన్నమాట. హే బాగున్నావా? అట్రా అటు చూడు,
సార్ మీ దయ వల్ల ఏమన్నా చూడండి సార్.
చూద్దామా, నేను చెప్తాను.
మీరు వచ్చిందే చాలు సార్ మాకు.
ఓకే అమ్మా, నేను వర్కౌట్ చేస్తాను.
5 members వచ్చింది.
ఒక పాంపులెట్ చేయండి. ఒకటి ఏమనండి?
రమ్మ, నమస్కారమ్మా.
Welcome to sir.
రమ్మ, thank you. మెట్రా లేమ్మా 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 లేమ్మా, రండి రమ్మా, రండి ఉండి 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 ఇటు రండి, ఇటే రండి,
వచ్చాను సార్.
ఇటు రండి పిల్లలు.
మేడం గారు బాగున్నారా సార్?
బాగున్నారు బాగున్నారు, కూర్చోమ్మా.
మేడం గారు బాగున్నారు సార్.
బాగున్నారు బాగున్నారమ్మా.
తినండి సార్.
ఓకే అమ్మా, గుడ్.
కొడుకు బాగున్నారు సార్.
రామ్మా, బాగున్నాడమ్మా, కూర్చోండి.
భోంచేయండి సార్.
పర్లేమ్మా పర్లే, భోంచేస్తాం.
బ్రాహ్మణి మేము బాగున్నారు సార్.
బాగుందమ్మా.
తినండి సార్.
ఏం చదువుతున్నామ్మా నువ్వు?
ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను సార్.
కూర్చో కూర్చో.
ఇవొకటి
రారా, నువ్వేం చదువుతున్నారా? 7th class. కూర్చోమ్మా, నువ్వు కూడా రా, కూర్చో. రాయా. మొత్తం కలిసి నలుగురేనా?
5 మంది.
అయిపోయింది.
5 మంది. శివ, చిలకమ్మ, కీర్తి. నీ పేరు కీర్తి అమ్మా?
Swathi sir.
ఏమ్మా?
Swathi sir.
Swathi. Me అక్క కీర్తినా?
Yes sir. Yes sir.
లేదా అమ్మాయి
లేదు సార్, ఎగ్జామ్ ఉందనేసి వెళ్ళిపోయింది సార్.
ఆ అమ్మాయి ఎగ్జామ్ దాన్ని అప్పుడే వచ్చి అక్కడ
ఎక్కడ?
Dravida university sir.
Dravida University sir.
అక్కడే ఉంటుందా?
Yes sir.
హాస్టల్లో ఉంటుందా?
Yes sir.
Okay. Shiva, నువ్వా?
Yogananda.
Vivekananda sir.
ఎక్కడ చదువుతున్నావు నువ్వు?
ఇక్కడే సార్, ఊర్లో.
బాత్రూమ్ కట్టలేదా?
బాత్రూమ్ కట్టుకోలేదు సార్.
కట్టుకోలేదా?
లేదు సార్.
నిన్న ఇద్దరికి వచ్చిందా?
అమ్మ డబ్బులు తల్లికి వందన డబ్బులు
తల్లికి వందనం వచ్చింది కదా,
Yes sir.
వచ్చింది.
ఇద్దరికి వచ్చింది కదా.
Yes sir.
Okay. 1 లక్ష రూపాయలు లోన్ తీసుకున్నామా వెలుగులో?
లేదు సార్, తీసుకోలే మేము.
తీసుకోలేదా?
లేదు సార్.
మన వాళ్ళు రాశారు,
సార్, అంటే వీళ్ళు ఒకే ఫ్యామిలీ ఉన్నారు సార్, మురుగేష్ వాళ్ళు.
ఒకే ఫ్యామిలీ సార్, మురుగేష్.
అది అంటే వీళ్ళు ముగ్గురు మంది.
ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది. ఏంటంటే ప్రభుత్వం ఎట్లుంది?
సార్ మంచిగా ఉన్నారు సార్.
బాగుంది సార్. మీరు వచ్చి చాలా బాగుంది సార్.
మీరు వచ్చాక అంతా డెవలప్మెంట్ అంతా బాగున్నది
ఇంకా మీరు ఇంకా డెవలప్మెంట్ కావాలి సార్. మీరు ఇంకా ఎమ్మెల్యేగా కావాలి సార్, సీఎంగా ఉండాలని కోరుకుంటున్నాం సార్. మీరు వచ్చినప్పటి నుండి కుప్పం బాగా డెవలప్మెంట్ అయింది సార్.
తర్వాత మన లోకేష్ కూడా సీఎం కావాలా, బాగా అన్ని డెవలప్మెంట్ అంతా బాగున్నది.
బాగుంది సార్. మీరు ఇంకా సీఎం కావాలని కోరుకుంటున్నాం సార్.
అదేమ్మా, ఇప్పుడు దీపం కింద కూడా మీకు 3 సిలిండర్లు ఇస్తున్నాం కదమ్మా,
ఇస్తున్నారు సార్, డబ్బులు అయితే పడుతుండే మాకు అకౌంట్ పడుతుండే.
మీ అకౌంట్లో పడడం ఉందా?
వచ్చింది సార్, వచ్చింది సార్.
పడిందా దాంట్లో పడిందా సార్?
నీ అకౌంట్ చూసుకున్నావు నువ్వు?
చూసినాం సార్, ఇప్పుడు 6 నెలలు అయింది, వెళ్ళి చూడలే.
తీసుకున్నాక మళ్ళీ మా లెక్కలో ఇస్తున్నాం, మీరు ఎక్కువ చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి.
సరే.
మీకు ఇప్పుడు తల్లికి వందనం వేసాం కదా, అప్పుడు చూసుకున్నావు కదా,
వేసినారు సార్. అప్పుడు మాత్రం 26,000 ఉన్నది సార్.
26,000 వచ్చింది కదా, దాంట్లో ఎందుకు రాలేదు నీకు?
అంతే ఉన్నది, అంతే ఉన్నది డబ్బులు.
ఒకసారి చెక్ చేసుకోదు కూడా.
సరే.
అడిగాక మళ్ళీ తర్వాత కూడా పడుతుంది అట్లా అని చెప్పినారు.
అదే ఒకసారి చూసుకుంటే మీరు గ్యాస్ తీసుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది. అది తీసుకోకపోతే నువ్వు అప్లై చేసుకోకపోతే ప్రాబ్లం ఉంటుంది. మన వాళ్ళు కూడా ఉంటారు, మీరు ఎంత కూర్చొని వర్కౌట్ చేసి చేయాలి పనులన్నీ. రేపటి నుంచి మీకు ఇవి కూడా ఇస్తున్నాం, ఏదైతే బస్సుకు కూడా ఉచిత ప్రయాణ సౌకర్యం కూడా ఇస్తారు. నీకు భూమి లేదా?
భూమి లేదు సార్.
భూమి లేదు. ఇప్పుడు ఈ పిల్లలు బాగా చదివిస్తున్నావు, బాగానే ఉంది.
అవును సార్.
నువ్వేం చేస్తున్నావు?
నేను కూలి పని బెంగళూరు పోతాను
బెంగళూరు కూలి పని, మట్టి పనికి వెళ్తావా?
మట్టి పనికి వెళ్ళిపోతాం.
నువ్వు కూడా వెళ్తావా?
ఆయన వెళ్తాడు సార్, నేనైతే ఇక్కడే తోటల పనికి వెళ్తాను సార్. రోజుకి 200 ఇస్తారు అంతే సార్. ఈ అబ్బాయిని ఇంట్లో పెట్టుకొని, ఆ అమ్మాయి ఏమో మోడల్ స్కూల్ హాస్టల్, ఆ పెద్ద పాప ఏమో ద్రావిడ యూనివర్సిటీ, వాళ్ళ హాస్టల్లో ఉంటారు.
వాళ్ళంతా
ఈ అబ్బాయిని ఇంట్లో పెట్టుకొని నేను ఇక్కడే కూలి పనికి వెళ్తాను సార్ ఊర్లోనే.
అచ్చా, ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ అయిపోయింది?
అప్పుడు లాక్డౌన్లో అట్లే డబ్బులు లేకుండా వేసినాము. కానీ హౌస్ వచ్చింది, అక్కడ కాలనీ దగ్గర కట్టినాము, అది ఇల్లు ఇచ్చినారు, అక్కడ కొంచెం కట్టినారు.
అక్కడ ఆ ఇల్లు పూర్తి చేశారు, అది కూడా చేయలేదా?
ఇంకా చేయలేదు ఉండదు.
లేదు సార్, అది కూడా పెండింగే ఉన్నది సార్. వాళ్ళు ఇచ్చిన డబ్బులకు ఆటికాటికే వేసినాము, అది పెండింగే ఉన్నది సార్.
దాన్ని అక్కడ ఎంత ఇచ్చారు డబ్బులు?
డబ్బులు అంటే ఒకసారి 18,000 ఇచ్చినారు సార్, ఒకసారి 20,000, మళ్ళీ 38,000 ఇచ్చినారు సార్. మొత్తం బిల్లు అంత వచ్చినది సార్.
మొత్తం ఎక్కువ రావాలి కదమ్మా.
అదే సిమెంట్ మూటలు సిమెంట్ ఇచ్చినారు, సిమెంట్ 40 మూటలు ఇచ్చినారు సార్.
సిమెంట్ మూటలు 20 మూటలు ఇచ్చినారు సార్.
మళ్ళీ మొన్న చేసి ఒక 20,000 రూపాయలు వేసినారు. మళ్ళీ టోటల్గా ఒక లక్ష గట్ట వచ్చింటుంది.
80% కవర్ అయింది సార్.
ఒకసారి చెక్ చేసుకోండి, 80% కవర్ అయింది.
80% కవర్ అయింది సార్.
అయింది సార్. ఆయనకు హెల్త్ ప్రాబ్లం, నాకు హెల్త్ ప్రాబ్లం సార్. మేమైతే కూలి చేసుకొని ఏ కొద్దిగా భూమి ఉంటే కూడా వ్యవసాయం చేసుకొని ఆవులో ఏమన్నా పెట్టుకొని ఇదవుతాము. మాకు భూమి లేదు.
అంటే అంటే భూమి ఇక్కడ దొరకదు కదమ్మా, భూములు ఊర్లో లేదు కదా, గవర్నమెంట్ భూమి ఏమీ లేదు.
లేదు సార్.
దానికంటే ఇప్పుడు ఆవులు పట్టించి ఒకవేళ గడ్డి కానీ డ్వాక్రా సంఘాలకు అప్పచెప్పి తయారు చేసి ఇస్తే మేపుకుంటారా
మేపుకుంటాం సార్.
మేపుకుంటాం సార్.
మాకు కట్టేసుకోవడానికి కూడా షెడ్ లేదు, జాగా లేదు.
అక్కడ ఆ కాలనీలో?
అక్కడ లేదు సార్.
అక్కడ లేదు సార్.
అక్కడ ఇంటి పక్కల ఒక అడుగు ఉన్నది చుట్టూ అంతే, అక్కడ ఏమీ లేదు.
ఊర్లో ఏమైనా ఒక అర్ధ ఎకరా కొని వీళ్ళకందరికీ ఆవులు అక్కడనే కమ్యూనిటీ ఇది పెట్టి అక్కడనే చేసేట్టుంటుంది.
చేయొచ్చు సార్. ఇక్కడ చిన్న ఇష్యూ ఉంది sir, major issue, revenue issue.
చేయొచ్చు సార్,
Forest land మొత్తం కూడా ఇది విలేజ్ కూడా సగ భాగం కంగుంది ఫారెస్ట్ వెళ్తారు.
సార్, మనం బిఎం గల్పల్లి మనం ఎత్తినాం సార్, సర్వేలో ఎత్తినాం సార్. పాస్బుక్లు కూడా 87 వచ్చినాయి సార్. ఇప్పుడు మీ చేతుల నుండి ఇస్తారు సార్.
అవి ఇస్తాం అవి కాదు అడిగేది, దానికి దీనికి లింక్ లేకుండా ఈ ఊర్లో ఉండే భూమిలోనే కొంచెం గడ్డి అవన్నీ వేసి వీళ్ళకి గడ్డి సరఫరా చేసి వీళ్ళకి ఆవులు పట్టించి, ఒకవేళ ఇంటి జాగా లేని వాళ్లకు అక్కడనే ఒక షెడ్ కట్టి ఆ షెడ్లోనే కామన్గా పెడతాం.
చేయొచ్చు.
అది చూసుకుంటే
అందరూ కూడా ఇష్టపడతారు సార్.
ఇది ఒకసారి వర్కౌట్ చేద్దాం. ఓకేమ్మా, నేను ఎన్ని ఆలోచించి ఎట్లా చేయాలో మీకు చేస్తాను. బాగా చదువుకోమ్మా. ఏం చదువుతావు?
Yes sir.
ఏం intermediate, BTech, ఏం కావాలని?
Inter sir. BTech చదవాలని sir. Software sir.
Software.
Yes sir.
Okay, ఇప్పుడు ఎంపీసీ చేస్తున్నావా?
MEC sir.
MEC. MEC అంటే mathematics, ఆ మూడు చేస్తున్నావు.
Economics, commerce sir. Yes sir.
Okay, బాగా చదువుకో, అవుతావమ్మా.
Okay sir. ఒక ఆటోగ్రఫీ ఉంది సార్.
ఓకే అమ్మా. ఏమ్మా?
ఒక autography sir.
Thank you అమ్మా.
Yes miss వాళ్ళంతా బాగున్నారు కదా సార్?
Okay okay Babu. ఓకే అమ్మా, thank you అమ్మా.
నమస్కారం సార్. మాకైతే థైరాయిడ్ సార్, హెల్త్ బాగలే. మేము కూలి చేసే బిడ్డలను పైకి ఎదగాలంటే అవేలే కొద్దిగా సహాయం చేయండి సార్.
ఓకే అమ్మా, మాట్లాడదాం.
సార్, ఒక బ్లెస్సింగ్ సార్.
పర్లే, వద్దు వద్దులేమ్మా, నా మాట వద్దు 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 మా తల్లి, వద్దు, చేద్దా పని.
Okay sir.
ఓకే అమ్మా.